ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక 2 రోజులు మాత్రం, అంటే 29వ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క 2 రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా 29 మార్చి నుంచి 15 రోజులు 5 గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. మీకు 6వ స్థానంలో రాహువు, శని, బుధుడు, శుక్రుడు, రవి ఈ 5 గ్రహాలతో పాటు చంద్రుడు 2 రోజులు ఉండి షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. 6లో పాపగ్రహాల యొక్క కూటమి చాలా మంచిది. అందులో మీ లగ్నాత్ 6లో ఉండే శని రాహువులు మంచి ఫలితాలు ఇస్తారు, శత్రుపజయాన్ని వాటిని ఇస్తారు. కానీ శుక్రుడు ఎప్పుడు 6వ స్థానంలో ఉండడం, బుధుడు ఎప్పుడు 6వ స్థానంలో ఉండడం మంచిది కాదు. కాబట్టి కాస్త స్త్రీలతో అనవసరమైన శత్రుత్వాలు ఏర్పడుతున్నాయి. స్త్రీ శాపము అంటూ ఉంటారు చూసారా. ఎందుకంటే 6లో ఉన్నట్లయితే పూర్వజన్మలో చేసినటువంటి కర్మ స్త్రీ మూలకంగా వచ్చి మీకు ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి అనవసరంగా లేడీస్తో ఎక్కడా కూడా మీరు గొడవలు పెట్టుకోకండి. అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ పాజిటివ్ ఫలితాలు ఏమొస్తాయి? రుణాలు లభిస్తాయి, ఫైనాన్షియల్ గ్రోత్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ఫలానా జాబ్ కోసం ట్రై చేస్తున్నానండి, ఫలానా ఫ్యాక్టరీలోనే కావాలనుకుంటున్నాను, ఫలానా సాఫ్ట్వేర్ కంపెనీలోనే కావాలనుకుంటున్నాను. లేనట్లయితే చాలామంది చూడండి, ఏమంటే నాకు అసలు జాబే రావట్లేదు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తాను అంటుంటారు. అటువంటి వారికి ఈ షష్టగ్రహ కూటమి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి చూసుకున్నట్లయితే, తులాలగ్నం వారు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఇక్కడ నాలుగవ అధిపతి అయినటువంటి శని భగవానుడు రాహుతో చంద్రుడితో కూడా కూడుతున్నాడు, శుక్రబుధులతో పాటు రవితో పాటు. ఎందుకంటే ఈ నాలుగవ స్థానాధిపతి ఉన్న దగ్గరే గ్రహణం పడుతుంది. ఏదైనా కోర్సెస్ ఎంపిక చేసుకునేటప్పుడు సంతాన సంబంధించిన విషయంలో ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకుంటారు, అటువంటి విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొక విషయం, ఆరో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఏడవ స్థానం మీద ప్రభావం, పాజిటివ్ ప్రభావం కానివ్వండి, బలం కానివ్వండి తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ 15 రోజుల పాటు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తాలు పెట్టుకోకండి. నేను మీకు ఇంత ముందుగా చెప్పడానికి కారణం కూడా అదే. చాలామంది తెలియక ఇప్పుడు తులాలగ్నం వాళ్ళు ఉన్నారు, ఆ మార్చి నుంచి ఏప్రిల్ 14 లోపల ముహూర్తం పెట్టుకున్నారు, అప్పుడు 6లో అధిక గ్రహాలు ఉన్నాయి, ఏం లాభం? తులాలగ్నం కావచ్చు, రాశి కావచ్చు. అందుకే 3 నెలల ముందే చెప్తున్నా ఈ విషయాలన్నీ కూడా నేను మీకు. ముహూర్తాలు అస్సలు పెట్టుకోకండి. పార్ట్నర్షిప్స్తో కూడినటువంటి బిజినెస్లు కూడా ఏమీ దయచేసి ఆ 15 రోజులు ప్రారంభించకండి. దాని తర్వాత వేరే విషయం, మీ జన్మజాతకంలో పార్ట్నర్షిప్ ద్వారానే ధనయోగం వచ్చేటట్లయితే వస్తుంది, కానీ కాలం అక్కడ అనుకూలించట్లేదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ నాలుగవ స్థానము అష్టమ స్థానాన్ని కేతువు 12లో ఉండి రూల్ చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా కాళికాదేవి ఆరాధన మరియు దుర్గా అష్టోత్తరము, లలితా సహస్రనామాలు శ్రవణము పఠనము చేయడం ద్వారా మీకు అన్ని విధాలా బాగుంటుంది. మరియు లగ్నము తెలియని వారు, నక్షత్రము రాశి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ 15 రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా 15 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి 14, మార్చి 29. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి 29 తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్ఠగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక 4-5 ఏళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు, విశ్వవసునామ సంవత్సరంలో. అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే 14 మార్చి ఒకటి వస్తుంది, 29 మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా 100కి 100% అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.